వెల్నెస్ క్లినిక్ అండి ఇది. అంటే ఆరోగ్యం
నేర్పుతారు వచ్చిన వాళ్ళు. అంటే అనారోగ్యం పాలవకుండా ఉండడం కోసం జాగ్రత్తలు
స్మోకింగ్ చేసే అలవాటు ఉంటే సాధ్యమైనంత త్వరగా మానేయడానికి ట్రై చేయండి.
ఉన్నారా చూడండి.
నిజం చెప్పాలంటే స్మోకింగ్ సులువు కాదు.
గంగాభవాని గారు
అలాగని అసాధ్యం అసలే కాదు. స్మోకింగ్ మానేసిన వెంటనే మన బాడీలోకి విడుదలయ్యే నికోటిన్ వాసన వల్ల మనలో ఆందోళన, కంగారు, కోపం, నిరాశ ఇవన్నీ దూరం అవుతాయి. ఉదాహరణకి ఉదయం లేచిన వెంటనే కానీ, భోజనం చేసిన తర్వాత, డ్రైవింగ్ చేసేటప్పుడు లేదా స్మోకింగ్ చేయడం చేస్తూ ఉంటారు.
అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అంటే జబ్బులు ఉన్న వాళ్ళే హాస్పిటల్కి రావడం కాకుండా జబ్బు లేని వాళ్ళు కూడా
కాబట్టి అలాంటి టైంలో మీరు ఫీల్ అవ్వడానికి సిద్ధంగా ఉండాలి.
ఊబకాయం.
ఏదో ఒక టైంలో సిగరెట్ తాగాలని బాగా పీకిస్తుంది. ఆ ఫీలింగ్ కొంచెం సేపు మాత్రమే ఉంటుంది. కాబట్టి అలా అనిపించిన టైంలో మీకు నచ్చిన
ఇచ్చారు.
అదే అదే
వారితో కలిసి మాట్లాడడం, నచ్చిన పని చేయడం.
సిటీ మీద, ఊబకాయం మీద, అట్లాగే ఆహారం ఏం తినాలి, ఏం తక్కువ తినాలి అన్నది ఆహార పిరమిడ్.
అలాంటి రోజుకల్లా మనం సిగరెట్ మానేస్తాం.
అలాగే షుగర్ డయాబెటీస్
సో దాని షుగర్ రాకుండా ఇంకా అన్నీ తయారు చేస్తాం మేడం.
ప్రత్యేకించి ఒక డాక్టర్ పెడతారు.
ఆడియో వీడియో
కౌన్సిలింగ్, హెల్త్ మీద కౌన్సిలింగ్
మొన్న ఒక స్టడీ చేస్తే 5 లక్షల మందికి స్క్రీన్ చేస్తే 1%
కూడా నేను ఒకసారి శుభాకాంక్షలు చెప్దాం అనుకున్నాను. అంటే ఈ ఆహార పదార్థాలు తినడం ఇవాళ 1,00,000 మందిలో 50,000 మంది క్యాన్సర్, ఏదైనా జబ్బు అంటే ప్రతి దానికి క్యాన్సర్ అంటున్నారు కదా.
ఆహార కలర్స్.
అంటే ఇప్పుడు కలర్ ఒకటి తినద్దు అంటున్నారు, ప్లాస్టిక్లో వేడి పదార్థం వేసుకొచ్చి తినడం వల్ల ప్లాస్టిక్ లోపలికి వెళ్తుంది అంటున్నారు రకరకాలు.
అవును,
అలా టేస్టింగ్ సాల్ట్ మీద ఇదేనా అంటున్నారు.
టేస్టింగ్ సాల్ట్ అందరూ ఫ్రైడ్ చాలా మారుతున్నారు.
మన ఆహార అలవాట్లు మారినాయి యాక్చువల్గా అయితే, దానివల్ల క్యాన్సర్ కింద అయిపోయే పరిస్థితి 100% నేను చూశాను.
నెలకోసారి బయట తింటున్నాం, నెలకొకసారి బయట.
అది కరెక్ట్. మీరు అన్నది ఎక్కడికక్కడ బళ్ళు, గిళ్ళు, ఎక్కడికక్కడ ఆయిల్ ఏది వాడుతున్నారో తెలియదు, రకరకాలు ఇది అవడం వల్ల మీరు అన్నది ఎక్కువ మందికి క్యాన్సర్ ఏదన్నా సరే దాంట్లో. ఇలా ఎందుకంటే ఫాస్ట్ ఫుడ్స్కి బాగా అలవాటు పడిపోతుంది, చాలా ఇబ్బంది. ఎంపీ గారు కూడా కలెక్టర్ గారికి చేశారు, చెప్పారు, మీరు మాట్లాడారు కలెక్టర్ గారు కూడా ఒకసారి మాట్లాడతారు. దాని అమ్మాయిని ఆవిడ లైన్లో పెడతారు.
నేను డాక్టర్ గంగా భవాని అండి, సామాజిక విభాగం department head HOD and professor.
ఇక్కడ ప్రతి గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ హాస్పిటల్స్లోనూ వెల్నెస్ క్లినిక్ స్టార్ట్ చేయమని గవర్నమెంట్ నుంచి మాకు ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయండి. ఈ వెల్నెస్ క్లినిక్ అనేది మెయిన్గా రిఫరల్ పేషెంట్స్ కార్డియాలజీ నుంచి కానీ, జనరల్ మెడిసిన్ నుంచి కానీ, అదర్ సూపర్ స్పెషాలిటీస్ నుంచి కానీ వచ్చిన వాళ్ళకి, డైరెక్ట్గా వచ్చిన పేషెంట్స్ కూడా ఇక్కడ మేము హెల్త్ ఎడ్యుకేషన్ కౌన్సిలింగ్ ఇస్తాము. ఇది ప్రతి బుధవారము, సోమవారము 9 నుంచి 12 గంటల వరకు ఈ క్లినిక్ నడుస్తుంటుంది. ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ వీడియోస్ ప్లే చేసి డిస్ప్లే మెటీరియల్ అన్నీ చూపించి ఐఈసీ మెటీరియల్తో వాళ్ళకి హెల్త్ ఎడ్యుకేషన్, ఏ ఆహారం తీసుకోవాలి, ఎక్సర్సైజ్ ఎలా చేయాలి, ఏమి లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకోవాలి, డిసీజెస్ డయాబెటీస్ లాంటిది కానీ, హైపర్ టెన్షన్ కానీ, క్యాన్సర్స్, అలాగే యాక్సిడెంట్స్, ఇలాంటివన్నీ ఎలా ప్రివెంట్ చేయాలి, వాటి ప్రివలెన్స్ ఎలా తగ్గించాలి. Government main aim of this project is to reduce the prevalence of this non communicable diseases like cancer ఒకటి, యాక్సిడెంట్స్ ఒకటి, తర్వాత మధుమేహ వ్యాధి, అధిక బరువు, హైపర్ టెన్షన్, ఈ వ్యాధుల గురించి మెయిన్గా ఈ క్లినిక్ స్టార్ట్ చేయడం జరిగిందండి. ఇక్కడ రెగ్యులర్గా ఒక హెల్త్ ఎడ్యుకేటర్ ఉంటారు, ఒక అసిస్టెంట్ ప్రొఫెసర్ ఇక్కడ సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తారు. అలాగే ఒక సోషల్ లెక్చరర్ కూడా ఉంటారు, ఇద్దరు స్టాఫ్ నర్సులు ఉంటారు, స్టూడెంట్స్ ఉంటారు. మాకు ఫారెన్ మెడికల్ గ్రాడ్యుయేట్స్ కూడా ఇచ్చారు, వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళందరూ ఈ సర్వీసెస్ అందిస్తుంటారండి.
ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. దానిలో భాగంగానే వెల్నెస్ క్లినిక్ అనేది ప్రభుత్వం ప్రతి సోమవారం, బుధవారం కూడా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మెడికల్ కాలేజీస్ అనుసంధానమైన హాస్పిటల్లో మరి ఓపెన్ చేయడం జరిగింది. ఈ రోజున ఏలూరు నియోజకవర్గం మెయిన్ పెద్ద హాస్పిటల్లో అదే మెడికల్ కాలేజీలో ఈ వెల్నెస్ క్లినిక్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే అనారోగ్య పాలు అవ్వకోకుండా ప్రజలు ఏ విధంగా జీవన విధానాలు పాటించాలనే ఉద్దేశంతో వీళ్ళందరికీ కూడా కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే పర్యావరణం కాలుష్యం అయిపోయిన తర్వాత అలాగే ఆహార పదార్థాలు బయట అనేక హోటల్స్ రావటం వల్ల కలర్ ఫుడ్స్ ఏదైతే ఉన్నాయో, టేస్టింగ్ సాల్ట్స్, అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ రోజున బయట తినటం ఒక ఫ్యాషన్ అలవాటు చేసుకుని అందరూ కూడా ఇదివరకు ఏదంటే ప్రతి ఒక్కరు కూడా విటమిన్ ఏదైతే లోపాలు లేని ఫుడ్ అంతా కూడా తినేవారు. ఇప్పుడు అవన్నీ మానేసి ఫాస్ట్ ఫుడ్స్కి అలవాటు పడిపోయారు. దానివల్ల లైఫ్ పీరియడ్, లైఫ్ స్పాన్ ఎంత తగ్గిపోయింది. ప్రతి ఒక్కరు కూడా ఇది వరకు మా చిన్నప్పుడు మేము ఏదన్నా 1,00,000 మందిలో ఒక క్యాన్సర్ పేషెంట్ ఉండేది, వాళ్ళ 1,00,000 50,000 మంది క్యాన్సర్ పేషెంట్లుగా అయిపోయారు. ఇవన్నీ కూడా ఆహార పదార్థాలు మనం నియమాలు పాటించకపోవడం వల్లే వస్తున్నాయనేది మన దేశవ్యాప్తంగా గుర్తించారు. దానిలో భాగంగానే వీళ్ళ దగ్గరికి ఎవరైతే పేషెంట్లు వచ్చారో వాళ్ళ ఆహార విధానాలు, వాళ్ళ జీవన ప్రమాణాలు చూసిన తర్వాత వీళ్ళు కూడా దాన్ని ఐడెంటిఫై చేసి ఈ జీవన ప్రమాణాలు మనం అలవాట్లు మార్చుకుంటే ఏ విధంగా ఉంటుంది అనేది, అలాగే సిగరెట్టు, మద్యం, అలాగే గుట్కా చేయటం వల్ల ఏ వస్తున్నాయి, అలాగే మధుమేహం తగ్గాలంటే ఏది ఎక్సర్సైజ్ ఏం చేయాలి, ఏ విధంగా తగ్గాలి అనేది, అలాగే క్యాన్సర్ రాకుండా ఉండాలంటే ముందు జాగ్రత్తలు ఏం తీసుకోవాలి, డైట్ ఏ విధంగా తీసుకోవాలి అనేది వీళ్ళందరికీ కూడా కౌన్సిలింగ్ చేయడంతో పాటు వీడియో కూడా ప్లే చేసి మరి వీళ్ళందరికీ కూడా తెలియజేస్తుంది. అంటే నార్మల్ స్టేజ్లో ఉన్నప్పుడు ఈ అవగాహన తెలుసుకోగలిగితే వాళ్ళు ఆ బారిన పడకుండా ఉండటానికి ఉపయోగపడుద్ది. ఇది చాలా ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడుద్ది. ఇది ఇక్కడ ఏదైతే హెడ్ క్వార్టర్లో ఇది మరి ఓపెన్ చేయడం ప్రజలకు అంతా కూడా ఉపయోగపడుద్ది. దీంతో పాటు ప్రజలు కూడా మరి మెరుగైన ఆహారాన్ని తీసుకుంటూ మరి మెరుగైన అలవాట్లకి ఇచ్చేసుకుంటేనే భవిష్యత్తులో ఆరోగ్యంగా ఉంటాం. మనం ఆరోగ్యంగా ఉండగలిగితేనే ఏ పనైనా చేయగలుగుతాం, 10 మందికి సాయం చేయగలుగుతాం. ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యం పట్ల బాధ్యత వహించాలన్న ఉద్దేశంతోనే మరి ఈ డాక్టర్లు అందరూ కూడా సహకరించి మరి ఈ రోజున ఈ క్లినిక్ ఓపెన్ చేయడం తప్పనిసరిగా వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటూ ప్రజల ఆరోగ్యం పట్ల వాళ్ళు కూడా బాధ్యతగా ఉన్నందుకు వాళ్ళకి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.